శ్రీ గురవే నమః. భాగవతం స్పష్టంగా చెప్తోంది, భక్తితోనే భగవంతుడు దగ్గరవుతాడు అని. ఎందుకంటే తచ్ఛృణ్వన్ ప్రపఠన్ విచారణపరో భక్త్యా విముచ్యేన్నరః అని. అంటే జీవుడు భవరోగాన్ని పోగొట్టుకోవాలంటే, జనన మరణ చక్రం నుండి బయటపడాలంటే భగవంతుణ్ణి భక్తితో ఆశ్రయించాలి. అంటే భగవత్ కథలు వినడం, భగవంతుడి గురించి తెలుసుకోవడం, వాటిని మననం చేయడం, లోపల ఒక బలమైనటువంటి నిశ్చయాన్ని పొందటానికి, వైరాగ్యయుక్తులం కావడానికి, తద్వారా భగవంతుణ్ణి ఆశ్రయించి భక్తితో ఈ భవరోగాన్ని, ఈ సంసార బంధాన్ని తొలగించుకోవచ్చు. అంతేగాని వేరే పాండిత్యం కోసమో, లేకపోతే ఎంతో జ్ఞానాన్ని సముపార్జించడం కోసమో, లేకపోతే ఎన్నో ప్రవచనాలు ఇవ్వడం వలనో భవరోగం పోదు. నాయం ప్రవచనేన లభ్య న మేధయా న బహునా శ్రుతేన యమే వైష వృణుతే తేన లభ్య. ఉపనిషత్తు చెప్తోంది, పాండిత్యం వలననో లేకపోతే బాగా విశేషంగా మాట్లాడటం వలననో ప్రవచనాలు చెప్పడం వలననో భగవంతుడు దగ్గరగాడు, ఆయన వరించడు. ఆయన ఎవరిని వరిస్తాడు? ఆయన ఎవరిని వరించాలనుకుంటాడో వాళ్ళనే ఆయన దగ్గర చేసుకుంటాడు. అదేంటి, ఆయన ఎవరినైనా వరించవచ్చు కదా, ఆయన ఎవరినైనా దగ్గరికి తీసుకోవచ్చు కదా, స్వీకరించవచ్చు కదా. అంటే దానికి ఒక షరతు ఉంది. ఎవరు ఆయన్ని శరణు వేడతారో యద్భావం తద్భవతి యాదృశీ భావనాయస్య సిద్ధిర్భవతి తాదృశి యో యదిచ్ఛతి తస్య తత్. మనం భగవంతుడి నుండి ఏవో కావాలని కోరుకుంటూ ఉంటాం, మనకు భగవంతుడు ఎట్లా దొరుకుతాడు? భగవంతుడే కావాలని కోరుకుంటే భగవంతుడు దొరుకుతాడు. కానీ మనకు ఆయన ఇచ్చేవి కావాలి, కానీ ఆయన వద్దు. ముందు ఏ కోరికలు మనకు ఆయన్ని దూరం చేస్తున్నాయో, ఆయన దగ్గర కాదు మనకు కావలసిన సుఖం ఇంకెందులోనో అనే భ్రమను బలపరుస్తున్నాయో, అజ్ఞానాన్ని పెంచుతున్నాయో, పోషిస్తున్నాయో, వాటిని మనం మన శత్రువులుగా తెలుసుకుంటే మనం ఎంతో గొప్ప శ్రేయస్సును పొందగలుగుతాం. కానీ కోరికలకు అంతు లేదు అని చెప్పి సముద్రంతో వేదం పోల్చినా కానీ ఆ కోరికలేవో గొప్పవని చెప్పి దేహభావాన్ని బలపరుచుకుంటూ అజ్ఞానంతో ఏవేవో భగవంతుడిని కోరుకుంటూనే ఉన్నాం. ఒక పక్క శ్రీకృష్ణుడికి కామారిహి అని పేరుంది. అంటే మనలో అజ్ఞానాన్ని పెంచే సంసారానికి ఆయన శత్రువు. అంటే మన మనస్సులో ఏ సంసారాన్ని మనం మనకు సంబంధించిందని భావిస్తాము, వాస్తవంగా ఈ సంసారం ఆయనకు సంబంధించింది, జగత్తు ఆయనకు సంబంధించింది. కానీ అజ్ఞానంతో మనం మన మనస్సులో మనకు సంబంధించిందని భావిస్తాం. ఆ సంసారం మనకు భ్రమను కలిగించేది, మనలో అజ్ఞానాన్ని పెంచేది, భగవద్విముఖతను కలిగించేది, మన స్వరూపాన్ని మర్చిపోయేటట్లు చేసేది. మరి మనకు హితాన్ని కలిగించే మహానుభావుడు, మన శ్రేయస్సును కోరుకునేవాడు. మరి ఆయన సంబంధాన్ని మనం భావించకపోతే, ఈ జగత్తు ఆయనకు సంబంధించింది, ఉన్న ప్రాణులంతా కూడా ఆయన పిల్లలే. అమృతస్య వై పుత్రాహ దాసభూతో హరేరేవ నాన్యస్యైవ కదాచన దివ్యో దేవ ఏకో నారాయణో మాతా పితా భ్రాత నివాస శరణం సుహృద్గతిర్నారాయణ ఇది అని సుభారశ్రుతి చెప్తోంది. మరి అన్ని సంబంధాలు భగవంతుడితోనే ఉన్నాయి. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహ అంటున్నాడు భగవంతుడు. భగవంతుడే మనకు తల్లి తండ్రి, అంటే ఆత్మకు అన్ని సంబంధాలు పరమాత్మతోనే ఉన్నాయి. మరి ఆ భగవంతుడిని మనం ఎంత నా అనుకుంటే అంత అహంకారాన్ని వీడగలుగుతాము. ఆయనతో మనకున్నటువంటి సంబంధాన్ని మనం ఎంత దృఢపరుచుకోగలిగితే అంత మన మమత ఆయన విషయంలో బలపడుతుంది. ఈ అనన్య మమతే భక్తి. అనన్య మమతా విష్ణు మమతా ప్రేమ సంగత భక్తిరిత్యుచ్యతే భీష్మ ప్రహ్లాదోద్ధవ నారదై. కాబట్టి ఇంకెక్కడెక్కడో మమకారాన్ని కలిగి ఉండటం కాదు, భగవంతుడి విషయంలో ఆ మమకారాన్ని, ఆ మమతను మనం గనక కలిగి ఉంటే అది మన హృదయ శుద్ధికి తోడ్పడుతుంది, మన స్వరూపాన్ని బోధపరిచేటట్లు చేస్తుంది, అజ్ఞానాన్ని దూరం చేస్తుంది, శాశ్వతమైన ఆనందాన్ని మనం పొందేలా చేస్తుంది. ఎందుకంటే భగవద్గీతలో స్వయంగా చెప్తున్నాడు, పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః దేవాన్ యాంతి దేవవ్రతాః యాంతి మద్యాజినోపి మాం. కాబట్టి నన్ను ఉపాసించేవాళ్ళు నన్ను పొందుతారు అని. మాయాలోకంలో, మాయాక్షేత్రంలో వేరువేరు యోనులలో ఎనభై నాలుగు లక్షల యోనులలో తిరగటం సిద్ధి కాదు. కానీ మాయాక్షేత్రాన్ని దాటటం, భవరోగాన్ని పోగొట్టుకోవడం, జనన మరణ చక్రం నుండి బయటపడటం, అమృత స్వరూపమైనటువంటి శాశ్వతమైన సంపద అయిన భక్తిని పొందటం, ఇది నిజమైనటువంటి సిద్ధి. కాబట్టి సిద్ధావస్థ అంటే భగవంతుడి విషయంలో ప్రేమాభక్తిని పొందటం. కాబట్టి ఈ భక్తిని మనం లక్ష్యం చేసుకోవాలి. దానికి మనకు పరమోపకారం చేసేది సాధన. సాధనా భక్తికి సంబంధించే ప్రహ్లాదుడు చెప్పింది, శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. భాగవతం లాంటి అద్భుతమైనటువంటి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను మనం మననం చేసుకోవడం వలన, స్మరించడం వలన హృదయంలో భగవంతుడి విషయంలో భక్తి భావం బలపడుతుంది. ఎందుకంటే వాటిని తెలుసుకోవడం, వాటిని స్మరించడం మన హృదయాన్ని ఆయనకు సమర్పించడం కోసం, మన స్వరూపాన్ని మనం తెలుసుకొని దానికి అనుగుణంగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం శాశ్వతమైన ప్రయోజనమే మనకు లక్ష్యం.
శాశ్వతంగా ఆనందాన్ని పొందాలి అనే మన లక్ష్యం ఏదైతే ఉందో, అన్వేషణ ఏదైతే ఉందో, దానిని తాత్కాలికమైనటువంటి వాటి విషయంలో ఆరాటాన్ని, అనురక్తిని కలిగి ఉంటే పొందగలిగే పరిస్థితి ఉండదు. అందుకని వేటి గురించి ఆరాటపడాలి, వేటి గురించి మనం గట్టి ప్రయత్నం చేయాలి అంటే తస్మాత్ యతేత పుణ్యేషు యైచ్చేన్ మహతీం శ్రియం అంటారు పరాశర మహర్షి. అంటే యతేత పుణ్యేషు అంటే భగవత్ ప్రీతి కోసం ప్రయత్నించాలి, భగవత్ ప్రసన్నత కోసం పరిశ్రమించాలి. అది శాశ్వతమైనటువంటి శ్రేయస్సును కలిగిస్తుంది. అది నిజమైనటువంటి తరగని పెరిగే సంపద. ఆ సంపదను అంటే అలాంటి నిధిని తన స్వరూపంగా కలిగి ఉన్నది కేవలం భక్తి మాత్రమే. ఇప్పుడు భక్తిని మించిన నిధి లేదు, భక్తిని మించినటువంటి సంపద లేదు. ప్రతిక్షణ వర్ధమానం, ప్రతిక్షణం పెరిగేది భక్తి. ఎప్పటికీ జీవుడికి తోడుగా ఉండేది, జీవుణ్ణి కనిపెట్టుకొని కాపాడేది భగవంతుడి విషయంలో ఉండే విశ్వాసమే. అందుకని మన బలము, మన ధైర్యం కేవలం భగవంతుడి విషయంలో మనకుండే విశ్వాసమే అనే నమ్మకాన్ని సదా కలిగి ఉండాలి. ఆ విశ్వాసాన్ని పెంచుకోవాలి. భగవంతుణ్ణి అపార్థం చేసుకోకూడదు. భగవంతుడి విషయంలో మనలో ఎంత సద్బుద్ధి ఉంటే మన శ్రేయస్సును అంత సద్బుద్ధితో సాధించడానికి ప్రయత్నిస్తున్నట్లే. హరయే నమః, గురవే నమః.